ఐదుగురు పేరంటాళ్ళు ఈరోజు ఉపవాసం ఉండి ఈ జలబిందెలు ఎత్తుకొని వెళ్ళాలండి ఉప్పలమ్మ గుడి దగ్గరికి. ఇగోండి మా లక్ష్మి, రాజేశ్వరి, శ్రీ, విజయ, శ్రీదేవి ఇలా అందరూ ఐదుగురు బిందెలు ఎత్తుకొని అయితే బయటికి వస్తున్నారు. ఇప్పుడే ఎంతో సంబరంగా మేళతాళాలతోటి ఇలా అమ్మవారికి జలబిందెలతోటి ఇంటి నుండి బయలుదేరి ఊరంతా ఊరేగుతూ ఉప్పలమ్మ గుడి ఎక్కడో ఊరు బయట ఉన్న తిరుమలగిరి రోడ్డుకి అక్కడికి వెళ్ళాలండి. మా దుర్గేమో పసుపు కుంకుమ పట్టుకుందంటే ఇంటి యజమానురాలన్నమాట. రమేష్ ఇంట్లో ఉన్న వారంతా ఇప్పుడే బయటకైతే వస్తున్నారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన డప్పులు, డ్రమ్ములు అన్నీ ఇలా మ్యూజిక్లతోటి చాలా బాగుందండి. పొలిమేర పొలిమేరకి ఇలా కొబ్బరికాయలు కొట్టి బయలుదేరతారండి. ముందుగా అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న 4 బజార్ల దగ్గర, ఇప్పుడేమో జగన్ వాళ్ళ ఇంటి దగ్గర కొబ్బరికాయలు కొట్టారు. మధ్యలో చాకల బజారు గౌంటి దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఇంకా ముందుకు వెళ్ళాక ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గర అక్కడ కూడా గౌంటికి కొబ్బరికాయలు అయితే కొట్టారండి. ఈ మేళంతో పాటు ఈ సంబరంతో పాటు అందరు బంధువులందరము ఇలా బయలుదేరతామండి. అది కూడా ఒక సందడిగా భలే ఉంటుందండి. ఇలా ఊరేగింపుతో వెళుతూ ఉంటాము అమ్మవారి ఇవన్నీ తీసుకొని. ఇక్కడైతే బొడ్రాయి దగ్గరికి వచ్చామండి. ఇక్కడైతే మా దుర్గా కొబ్బరికాయ కొడుతుంది. ఇక్కడ మహాలక్ష్మి గుడి దగ్గర రమేష్ కొబ్బరికాయ కొట్టాడు. ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టాము. మా బుడ్డి తల్లిని డ్యాన్స్ చేస్తావా అని అడుగుతున్నాము. వాళ్ళ అన్నలు వేయట్లేదని ఆమె సైలెంట్గా చూస్తుందండి. రోహిణి వచ్చి నువ్వు వేస్తావు బుడ్డి తల్లి డ్యాన్స్ అని అడుగుతుంది చూడండి. ఆమె నడుచుద్దంటే ఎవరు ఎత్తుకోవద్దంటండి, అది ఇప్పుడు సమస్య. చిన్నగా నడుస్తుంది. ఆంజనేయ స్వామి గుడి ముందు నుంచి ఇలా వెళ్తుంటే చూడండి ఎంత బాగుంది. ఇక్కడ ఆర్చీలాగా ఉండి రెండు వైపులా చెట్లు వేసి ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుందండి. రోహిణి, రాధ, మా శ్రావణి, యశు, నేను ఇలా వెనకబడిపోయాము. అందరం ముందు వెళ్ళిపోతున్నారు. పాతపేట దాటామా మా ముత్యాలమ్మ గుడి దగ్గరికి మా బజార్ని ఇంకొకళ్ళు శివ వాళ్ళు దేవుణ్ణి పెడుతున్నారన్న కదా, వాళ్ళంతా కూడా మాకు ఎదురయ్యారండి. ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొబ్బరికాయ కొట్టే వరకు మాకు ఎదురయ్యారు. వీరంతా కూడా మా బజారు వాళ్ళేనండి. ఎదురు బదురు ఒకే రోజు 2 కొలుపులు అయ్యేసరికి ఇలా నలుగుతున్నామండి. ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కొబ్బరికాయ కొట్టి ఇంకా కార్లు ఎక్కామండి. ఇక్కడ నుంచి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇలా అందరము వచ్చేసరికి 10:30 అయిందండి. రోజు ఉపవాసం ఉన్న ఐదుగురు పేరెంటాళ్ళు జలబిందెలు ఎత్తుకుని వచ్చారు కదా, వాళ్ళందరినీ తీసుకుని ఇక్కడ పుట్ట బంగారం కోసం వచ్చారు. అందరూ ఆ పుట్టకు పూజ చేసి పాలు పోసిన తర్వాత ఇలా గంప బోర్లు ఇచ్చారు. అఖండం కూడా వెలిగించారు. పొద్దున్నే ధనిపోసి వచ్చారు పుట్టకి. ఇప్పుడు చేసి పాలు పోసి గంప బోర్లు ఇచ్చి కాసేపు ఉంచి తీసేసరికి ఇలా కొంచెం కోణాల్లాగా వచ్చాయండి. 3 దోశలు పుట్ట బంగారాన్ని తీసుకొని గంపలో పెట్టుకుని అఖండం వెలిగించి ఆ గంపని ఇంటి యజమాని నెత్తిన పెట్టి ఇలా మేళంతో వస్తారు. అర్ధరాత్రి మేళ తాళాలతోని ఇలా వెళ్ళి పుట్ట బంగారం తీసుకురావడం ఇది ఒక గొప్ప కార్యక్రమంగా భావిస్తారు. చూడండి చీకటి ఎలా ఉందో, గిబగిబ ఉందండి. ఫోన్లు లైట్లు వేసుకుని అయితే వెళ్ళొచ్చాము. ఇక్కడ నుండి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత గణేష్కి జోలు కట్టారండి. ఆ జోలెలో అందరూ 3 పిరికెళ్ళు బియ్యం వెయ్యాలి. ఇలా ఆడపిల్లలు ఇంకా అక్కడ చుట్టూ ఉన్న అందరూ కూడా వేశారు. మేము ఆడపిల్లకి ఎత్తారు కదా, ఇప్పుడు గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారు. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ ముక్కలు అటుపక్క ఇటుపక్క పెట్టి దాని మీద కుంకుమ బొట్లు పెట్టి సుబ్రహ్మణ్యంతో లక్ష్మికి అంటే మేనత్తకి కాళ్ళు గడిగిస్తున్నారు. గణేష్ ఏమో జోలు తగిలించుకుండు, లక్ష్మి ఏమో గంపెత్తుకుంది, పూజా సామాగ్రి తాంబాళంలో పట్టుకుంది. మేళ తాళాలతోని చుట్టూ బంధుగణంతోని ఇలా ఎంతో సంబరంతో అమ్మవారికి పుట్ట బంగారం తీసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చారు. అలాగే ఈ అగండం కొండెక్కకుండా జాగ్రత్తగా తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టాలన్నమాట. ఇక్కడికి వచ్చిన వారికి ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చేసిన వారేమో ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఉన్న చిన్న గుడి ఉప్పలమ్మ గుడి అండి. ఈ గుళ్ళోకి పాము వచ్చిందండి. పూజ చేసేవాళ్ళు కూడా భయపడుతున్నారు. మా బాబు చేతితోటి తీసిండు బయటికి.
బాబు తీసిండు గుళ్ళోంచి, అగో చేతితోటి పట్టుకొని లాగిండు.
చంపట్లేదు, పంపి
అదే పోద్ది. పైతులమ్మ, అదే పోనీయండి. గుళ్ళోంచి అయితే తీసిండు.
పామును మళ్ళీ చేత్తో పట్టుకొని అటు చెట్లల్లోకి అయితే ఇసిరేసిండండి. అందరూ అయితే దడుచుకుంటున్నారు, అసలు పాము ఉంది ఎట్లా గుడి దగ్గరికి ఎట్లా పోవాలని. అదైతే జరిగొడ్డు అంటండి. ఇక్కడ పూజ చేయటానికి శివశక్తులని వచ్చారు కదా, వాళ్ళ గురువు గారు అంటండి. ఇప్పుడే వచ్చారు, లేడీ గెటప్లో వచ్చింది ఆవిడ. ఉప్పలమ్మ కళ్యాణము, ఎల్లమ్మ తల్లి కళ్యాణం అయితే జరిపిస్తుందండి ఇక్కడ. మాంగళ్య ధారణ ఇప్పుడు మంగళసూత్రం అందరికీ చూపిస్తే కళ్ళకద్దుకుంటున్నారండి. ఉప్పలమ్మ తల్లిది, తర్వాత ఏమో ఎల్లమ్మ తల్లిది ఇలా చూపిస్తున్నారు మంగళసూత్రం చూడండి. అంటే ఇంకా కళ్యాణం జరిగింది. ఇప్పుడు పెళ్లి మేళం, గట్టి మేళం వాయిస్తున్నారు. మ్యూజిక్ కూడా ఉందండి, అందుకని నేను ఆ సౌండ్ ఆఫ్ చేశాను. కళ్యాణం అయిన తర్వాత నమస్కరించుకొని, కళ్యాణం చేస్తున్న వారు కూడా నమస్కరించుకొని ఇలా అక్షింతలు పోయడం ప్రారంభించారు. అక్షింతల్ని అమ్మవార్ల మీద కొన్ని వేసి పక్కనున్న ముంతల్లో వేశారండి. ఇలా అక్కడ ఉన్న అందరూ కూడా అమ్మవారి పాదాల ముందు అక్షింతలను అయితే ఇలా వేసి నమస్కారం చేసుకున్నారు.
ఇప్పుడు తలంబ్రాలు పోస్తున్నారు. వారి దోసెళ్లలో పోస్తుంది కొబ్బరి చిప్పలతోని. ఎంతో ఘనంగా జరుగుతున్న ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి కళ్యాణం మీరు కూడా వీక్షించండి. సైడ్ మరి మేము ఇలాగే చేస్తామండి. మరి మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు తెల్లవారుజామున 3 గంటలు అవుతుందండి. అందరం కళ్యాణం అయ్యేదాకా అక్కడే ఉన్నాము. అయిన తర్వాత ఇళ్ళకు వచ్చామండి. తెల్లారి వంటలన్నీ అయిన తర్వాత ఇలా అందరం కూర్చొని అయితే కబుర్లు చెప్పుకుంటున్నామండి. భోజనానికి వచ్చిన వారు, చేసిన వారు కూర్చున్నారు, ఇంకా చేయాల్సిన వారు ఉన్నారు. బంధువులంతా అయితే ఇలా వచ్చారు చూడండి. ఇక్కడైతే టెంట్ గుడారం వేశారండి భోజనాలకైతే. నేనే లేటుగా వెళ్ళాను. 2:30కు వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి 4 అయిందండి పడుకునేసరికి. మళ్ళీ తెల్లారు లేచేసరికి 10 అయిందండి. చిన్నగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళేసరికి మళ్ళీ 1:30 2 అవుతుంది. ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి గుళ్ళండి. మీరు కూడా నమస్కరించుకోండి. ఇవాళ మన వీడియో కూడా ఇదేనండి. నచ్చితే మరి లైక్ కొట్టండి. ఎలా ఉంది మా ఉప్పలమ్మ కళ్యాణం, ఎల్లమ్మ తల్లి కళ్యాణం కామెంట్ చేయండి.